హాయ్ అండి, నమస్తే. Welcome to Durga Krishna kitchen. ఈరోజు మనం వీడియోలో బ్రెడ్ రోల్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. టీ టైంలో చాలా త్వరగా ప్రిపేర్ చేసుకోవచ్చు. పెద్దగా టైం కూడా ఎక్కువ అవ్వదండి. ఒక ట్వంటీ మినిట్స్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. పిల్లలైతే భలే ఇష్టంగా తింటారు. ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు కూడా అలా అప్పటికప్పుడు కూడా ప్రిపేర్ చేసుకోవచ్చండి ఈ స్నాక్ అనేది. మన ఛానల్ని చాలా వరకు సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఇంకా లేట్ చేయకుండా ఈ బ్రెడ్ రోల్ తయారీ విధానం ఎలాగో చూసేద్దాం. ముందుగా ఉడికించి పెట్టుకున్న బంగాళదుంపలు ఇక్కడ మూడు వరకు తీసుకోవాలండి, మీడియం సైజు. క్లీన్ చేసి పెట్టుకున్న బంగాళదుంపలు ఇలా సగంగా కట్ చేసి కుక్కర్లో వేసుకుని ఒక త్రీ టు ఫోర్ విజిల్స్ వచ్చేంత వరకు విజిల్ పెట్టించుకుంటే మనకి ఇది త్వరగా ఉడికిపోతుంది. తర్వాత చిన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు యాడ్ చేసుకోవాలండి. మీడియం సైజు ఉల్లిపాయ ఇక్కడ ఒకటి తీసుకున్నా. అలానే టూ స్పూన్స్ వరకు క్యాప్సికమ్ ముక్కలు కూడా యాడ్ చేసుకోవాలి, ఇది ఆప్షనల్ అండి. దానితో పాటే కొంచెం కొత్తిమీరని కూడా యాడ్ చేసుకోవాలి. మెయిన్ కొత్తిమీర అనేది యాడ్ చేయాలండి, అప్పుడే బాగుంటుంది టేస్ట్. తర్వాత టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్, అలానే హాఫ్ టీ స్పూన్కి కొంచెం ఎక్కువలో కారాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ పచ్చిమిర్చి యాడ్ చేయట్లేదండి, కారం యాడ్ చేస్తున్నా. మీకు ఇంట్రెస్ట్ ఉంటే పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోవచ్చు. దానితో పాటే వన్ టీ స్పూన్ వరకు గరం మసాలా పౌడర్, అలానే నిమ్మరసాన్ని కూడా వేసుకోవాలి. మీడియం సైజు నిమ్మకాయ ఒక హాఫ్ చెక్క పిండుకుంటే సరిపోతుందండి. ఒకసారి మొత్తం వీటిని బాగా కలుపుకోవాలి. నిమ్మరసం పిండిన తర్వాత మీరు పచ్చిమిర్చి వేసినట్లయితే కారం కొంచెం తగ్గించి వేసుకోండి, సరిపోతుంది. పిల్లల గురించి కనుక చేసినట్లయితే తప్పకుండా పచ్చిమిర్చిని అవాయిడ్ చేయండి, కారం మాత్రమే వేయండి, అప్పుడే వాళ్ళు ఇష్టంగా తినగలరు. ఇలా ఒకసారి పౌడర్స్ అన్నీ బాగా కలుపుకుని పక్కన పెట్టుకోవాలి. మనకి స్టఫింగ్ అనేది రెడీ అయిపోయిందండి. తర్వాత ఇలా బ్రెడ్ పీసెస్ని తీసుకుని వీడియోలో చూపిస్తున్న విధంగా ఫోర్ సైడ్స్ ఈ బ్రౌన్ కలర్ అనేది కట్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా బ్రెడ్ పీసెస్ని కట్ చేసుకోవాలి. తర్వాత ఈ కట్ చేసి పెట్టుకున్న పీసెస్ని మిక్సీ జార్లో వేసుకుని బ్లెండ్ చేసుకోవాలి. బ్రెడ్ రోల్కి కోటింగ్ కోసం ఇలా పౌడర్ చేసుకోవాలండి. వీటిని బ్రెడ్ క్రమ్స్ అని కూడా అంటారు. తర్వాత ప్లేట్తో వాటర్ తీసుకుని దానిలోకి కట్ చేసి పెట్టుకున్న బ్రెడ్ని ఇలా డిప్ చేసి వీడియోలో చూపిస్తున్న విధంగా రెండు చేతులతో ప్రెస్ చేయాలండి. ఇలా చేస్తే వాటర్ అనేది మొత్తం వచ్చేస్తుంది. ఎక్కువసేపు కనుక మీరు బ్రెడ్ని అందులో ఉంచేస్తే త్వరగా నానిపోయి ముక్కలైపోతుంది. జస్ట్ ఇలా డిప్ చేసి వెంటనే తీసేయాలండి. తర్వాత వీడియోలో చూపిస్తున్న విధంగా స్టఫింగ్ని మనం దానిలో పెట్టుకుని ఆ కర్రీ అనేది బయటికి కనిపించకుండా మొత్తం కవర్ చేసుకోవాలి బ్రెడ్తో, వీడియోలో చూపిస్తున్న విధంగా.
తర్వాత ఈ రోల్ని బ్రెడ్ క్రమ్స్లో ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా కోటింగ్ ఇచ్చుకోవాలి. ఇలానే అన్ని రోల్స్ని కోటింగ్ ఇచ్చుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా కోట్ చేసుకున్న బ్రెడ్ రోల్స్ని డీప్ ఫ్రిడ్జ్లో ఒక పావు గంట పెట్టుకోవాలండి. పావు గంట సరిపోతుంది, ఎక్కువ అవసరం లేదు. ఇలా ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల ఈ రోల్ పైన ఉండే వెట్ అంతా కొంచెం డ్రై అయిపోయి మనకి ఫ్రై అయినప్పుడు బాగా క్రిస్పీగా అవుతాయి. తప్పకుండా ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి పావు గంట. డీప్ ఫ్రై కోసం ఆయిల్ పెట్టుకుని ఆయిల్ కొంచెం బాగా హీట్ అయిన తర్వాత స్టవ్ మీడియంలో పెట్టుకుని వీటిని జాగ్రత్తగా ఒకదాని తర్వాత ఒకటి వేసుకుని ఫ్రై చేసుకోవాలి. రోల్ వేసిన వెంటనే కదిపేయకూడదండి. ఒక ట్వంటీ థర్టీ సెకండ్స్ తర్వాత ఇలా జాగ్రత్తగా కదుపుకోవాలి. వెంటనే కదిపేస్తే అది విడిపోతుంది, పైకి వచ్చేస్తుంది స్టఫింగ్ అనేది. స్టవ్లో టు మీడియంకి చేంజ్ చేసుకుంటూ వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్న కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా టొమాటో కెచప్తో కనుక వీటిని తింటే మరి టేస్ట్ అనేది అద్దరిపోతుంది, చాలా చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి. వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా ఛానల్ని వ్యూ చేసే వాళ్ళు తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కనుక క్లిక్ చేసినట్లయితే నా వీడియోస్ని మీరు రెగ్యులర్గా ఫాలో అవ్వచ్చు.